మా ఇంట్లో ఏ పనైనా మా పాప ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరగదు. పార్సల్ ఓపెన్ చేస్తుంటే చూడండి ఎంత ఫోకస్గా చూస్తుందో ఏముందో అని. పార్సల్ విషయానికి వస్తే అందులో ఏముందో మీరే చూడండి. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరికి కొన్ని ప్రొడక్ట్స్ కంపల్సరీ ఉండాలి. అవే ట్రైపాడ్ ఇంకా మైక్. వీడియోస్ తీసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎవరో ఒకరు ఫోన్ పట్టుకోవాలి, అది కూడా షేక్ అవుతుంది. దాన్ని బట్టి వీడియోస్ క్లారిటీ రావట్లేదు. ప్రతిసారి ఎవరో ఒకరు హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. ఆడియో రికార్డు కూడా డైరెక్ట్గా ఇస్తే క్లియర్గా ఉండదు. అందుకే అమెజాన్లో ట్రైపాడ్ ఇంకా మైక్ ఆర్డర్ పెట్టుకున్నా. 2 డేస్లో వచ్చేసాయి. తక్కువ ప్రైస్లో ఇవి బెస్ట్ ప్రోడక్ట్ అనుకోవచ్చు. కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళకి నేనైతే ఇవే రికమెండ్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి స్టార్టింగ్ గ్రోత్ తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ మనీ పెట్టి బెస్ట్ ప్రోడక్ట్ తీసుకుంటే ఫ్యూచర్లో సక్సెస్ కాకపోతే మనీ వేస్ట్, ప్రోడక్ట్ యూజ్ అవ్వదు. ఓకే, కొన్ని డేస్ తర్వాత గ్రోత్ బాగుంది, వ్యూస్ బాగానే వస్తున్నాయి అంటే నెక్స్ట్ ప్లాన్ చేసుకోవచ్చు. బట్ స్టార్టింగ్ నుంచే ఉండాలి అంటే కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్. ఇది చాలా light weight, outdoor shoot plans ఉంటే ఈజీగా క్యారీ చేయొచ్చు. దీని మ్యాక్సిమం హైట్ వచ్చి 1396 mm, minimum height 415 mm, folded height 425 mm, max tube diameter 17.5 mm. దీంట్లో స్మార్ట్ ఫోనే కాదు, యాక్షన్ క్యామ్, కెమెరా, ఐప్యాడ్ కూడా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మైక్ విషయానికి వస్తే కొంచెం ఇబ్బంది ఫేస్ చేశాను. దానికోసం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.